నమస్కారం, JP News కు స్వాగతం. సకుటుంబ సమేతంగా భోగి పండుగ. సైదాపురం మండలంలో భోగి పండుగను సుదూర ప్రాంతాల నుండి స్వంత గ్రామాలకు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా, ఆనందంగా తమ ఇంటి లోగిలలో భోగి పండుగను జరుపుకున్నారు. వేకువజామున రెండు గంటల నుండే భోగి మంటలను వేసుకుంటూ ఉల్లాసంగా గడిపారు. సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేసుకున్నారు.
అందరికీ నమస్కారం. JP News ప్రేక్షకులకు, అభిమానులకు భోగి, సంక్రాంతి, కనుమ నా విశేష శుభాకాంక్షలు.
ఆ.
మన ఫెస్టివల్ అయిన భోగిని అందరూ వచ్చేసి ఏంటంటే హ్యాపీగా వచ్చేసి ఏంటంటే జరుపుకునే దానికి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన నేటివ్ మన నేటివ్ హోమ్స్లో అంతా మనం వచ్చేసి హ్యాపీగా అండ్ సేఫ్గా వచ్చేసి అంటే మన భోగిని మనం జరుపుకోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
సంక్రాంతి, కనుమ ప్రేక్షకులకు శుభాకాంక్షలు. JP News శుభాకాంక్షలు.
భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ పండుగని చాలా దూర దూరం నుంచి వాళ్ళ తాత అవ్వల దగ్గరికి వెళ్ళి బాగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.